Hi hello friends, welcome back to our channel ismart Vinod Vlogs. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో మేమైతే కూడా సో మే సో మేమైతే కూడా బాగున్నాం ఫ్రెండ్స్. సో ఎవ్రీ ఆయిల్ పండ్లు ఎక్కుతారు చూడండి ఇక. హాయ్ చెప్పు. సో ఇప్పుడే ఎమ్మిగనూరుకి వెళ్ళి వచ్చామన్నమాట. సో ఇంతకుముందు పోయినప్పుడు కూడా హెబ్రికి బ్లడ్ కొంచెం తక్కువ ఉంది, మంచి ఫుడ్ పెట్టండి అని చెప్పిండ్రు అనమాట. సో ఏమో పండ్లు తెచ్చాను, పండ్లు తిందు. ఒక పండుగ వస్తే ఒక కప్పు తిన్నేమో మొత్తం వేస్ట్ చేస్తుంది. సో వేస్ట్ చేయలేండి, భారతి కన్నా నాన్నగాని తింటాము. ఈ అమ్మ తినేది కావాలి మనకు మెయిన్. ఈ వీడియో వచ్చేసి ఆల్రెడీ తమ్నేల్లో టైటిల్లో పెట్టింటాను, అవును రాజన్న గురించి అనమాట. సో మన వాళ్ళు చాలామంది వెళ్ళి అంటే నా మీద ప్రేమతో నాకేదైనా హెల్ప్ అందుద్దని రాజన్న ద్వారా సో రాజన్న ఛానల్ కింద వెళ్ళి చాలామంది మన వాళ్ళు కామెంట్ చేశారనమాట. మీ అందరికీ చాలా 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 thanks అండి, ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks. కాకపోతే ఇంకా రాజన్న విషయం గురించి వస్తే అన్నయ్య హెల్ప్ మాకు ఇప్పుడు ఉంది, ఎప్పుడు ఈ యూట్యూబ్ ఛానల్ ప్రస్తుతం ఉన్న యూట్యూబ్ ఛానల్ కూడా రాజన్న హెల్ప్ చాలా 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 ఉంది ఫ్రెండ్స్ మాకు అప్పటికి కూడా. అండ్ ఇప్పటికి కూడా ఈ యూట్యూబ్ ఛానల్లో ఈ యూట్యూబ్ ఛానల్ విషయంలో కూడా రాజన్న నాకు అప్పటికే చాలా హెల్ప్ చేశాడు ఫ్రెండ్స్. ఆ మాట నేను ఇప్పుడు కాదు, ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ వీడియోస్లో గురించి చెప్పాను, సో మళ్ళీ కూడా చెప్తాను. సో రాజన్న హెల్ప్ చాలా ఉండింది మాకు. అన్నయ్య మాకు హెల్ప్ చేయకపోవడం అనేది అయితే ఏమీ లేదు. సో కాకపోతే అది బయటికి కనపడట్లేదు అంతేగాని రాజన్న మా విషయంలో ఎప్పుడూ మంచిగా ఉన్నాడు. డబ్బుల విషయంలో కానీ నాకు ఫస్ట్ ఫస్ట్ ఏమన్నా అవసరం వస్తే నేను ఫస్ట్ రాజన్నకు ఫోన్ చేస్తుంటాను అనమాట అప్పట్లో. అసలు ఫోన్ మాట్లాడుతున్నాను అనుకో, ఏమన్నా అన్న ఇంత ఇది ఇది కొంచెం ఇంత కావాలన్నా నీకు నెక్స్ట్ మంత్ ఇస్తాను, లేకపోతే అటు వచ్చే నెల ఇస్తానన్నా, ఇప్పుడు నాకు కావాలి ప్రస్తుతం అంటే ఆ ఫోన్ కట్ అయ్యేలోపే నాతో మాట్లాడుతూనే డబ్బులు పంపించిన మనిషి అనమాట రాజన్న.
కొట్టేవాడు.
వెయ్యి కానీ పదివేలు కానీ యాభై వేలు కానీ లక్ష రూపాయలు కానీ. సో రాజన్న హెల్ప్ చేయకపోవడం అనేది ఏమీ లేదు ఫ్రెండ్స్. మేబీ అది బయటికి తెలియదు కాబట్టి నేను కూడా చెప్పలేదు అనుకోండి. సో మీకు అలా అనిపించి ఉండొచ్చు. అండ్ మీరు కామెంట్ చేసింది కూడా నా గురించే, నాకు ఏదైనా హెల్ప్ అందుద్ది అటువైపు నుంచి అని. సో మీ ఇద్దరికి thanks. రాజన్నకైతే ఫోన్లో కూడా చెప్పచ్చు. So thank you friends. అయితే రాజన్నకి కొంచెం నెగిటివ్గా కామెంట్ అయితే చేయకండి ఫ్రెండ్స్. ఈరోజు యూట్యూబ్ ఛానల్ ఉన్నది అన్న వల్లే, అండ్ కొన్ని విషయాలు ఇంతకుముందు కూడా రాజన్న వల్లే సాల్వ్ అయ్యాయి మాకు. సో అన్న హెల్ప్ మాకు ఎప్పుడూ ఉంది, మేబీ అది బయటికి కనపడలేదు కాబట్టి మీకు అలా అనిపించి ఉండొచ్చు. సో దయచేసి అర్థం చేసుకోండి, అన్న హెల్ప్ మనకి ఎప్పుడూ ఉంది, ఇప్పుడు కూడా ఉంది. సో అదనమాట ఆ విషయం చెప్ప ఆ విషయం చెప్పడానికి సో ఆ విషయం ఆ విషయం చెప్పడానికే వీడియో తీస్తున్నాను అనమాట. దయచేసి అన్నయ్య ఛానల్లోకి వెళ్ళి నెగిటివ్ కామెంట్స్ మాత్రం చేయకండి.
హ్మ్.
సో ప్లీజ్ దయచేసి రిక్వెస్ట్. సో అన్నయ్య మనకి ఎప్పుడూ నెగిటివ్ ఏం చేయలేదు ఫ్రెండ్స్, ఎప్పుడూ మనకి హెల్ప్ అయ్యేదే చేశాడు. మాట సాయం కానీ డబ్బు సాయం కానీ ప్రతిదీ.
హ్మ్.
అన్నయ్యకి దయచేసి నెగిటివ్గా కామెంట్ చేయకండి.
హ్మ్.
అండ్ అన్నయ్య ఇప్పుడు కాల్ చేసినా ఏదైనా హెల్ప్ కావాలన్నా కూడా చేస్తాడు. కాకపోతే నేనే పదే పదే ఇంక ఏం అడుగుతాం, సో బాగుండదు కదా. సో ఇంకా ఎక్కువ మాట్లాడితే అన్నయ్యకి ఇచ్చేటివి కూడా ఉన్నాయి, నేను ఇంతవరకు నన్ను అడగలేదు, సో నేనే పంపిస్తున్నాను అనమాట.
నాకు అనుకూలమైనప్పుడు నేను పంపిస్తున్నాను. సో ఇబ్బంది కూడా ఏమీ పెట్టాడు ఫ్రెండ్స్. అంటే ఇంతకుముందు అయితే తీసుకునేటోడిని ఇచ్చేటోడిని, కానీ ఇప్పుడు ఇట్లున్నది కాబట్టి వీలైనప్పుడు అంత అట్లా అట్లా మేనేజ్ చేసుకుంటాను అనమాట. అన్నయ్య మాత్రం ఏ రోజు ఇబ్బంది పెట్టలేదు, ఏందిరా ఇస్తావా లేదా అది ఇది సో అట్లేం సో అట్లేం చేయలేదు, చేయడు కూడా. సో రాజన్న ఎప్పుడు మా అన్నయ్యే, సో ఎప్పుడు నా ఫ్రెండే, మా అన్నయ్యే, మా ప్రతాప్ అన్నట్లు అట్లా. సో అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. సో మేము కూడా ఇప్పుడే వచ్చాము ఎమ్మిగనూరుకి వెళ్ళి. భారతీకి పన్ను నొప్పి, తీపి తింటుంది తెచ్చుకుంటుంది.
ఏం తింటున్నాను అప్పటి నుంచి?
చాక్లెట్ ఉన్నా ఇంట్లో తింటావు, లేకుంటే కుక్క ఇంటికి వస్తుంది.
యా లేదులే, నొప్పి ఎక్కువ ఉండే అందుకు పోయేస్తా ఆసుపత్రికి.
ఆడినది మా హెబ్రి పాపగా యాళ్ళ తప్పుడు దిగుతా చూడు పళ్ళు.
ఇప్పుడు తలవేదా మనకి? ఆమా
ఇప్పుడు ఎలాగ ఇదే
ఇప్పుడు తలవేదు కదా నీకు?
డాడీ ఈ అమ్మకి రక్తం తక్కువ ఉన్నదన్నారు ఫ్రెండ్స్. హెబ్రికి మంచి మంచి ఫుడ్ పెట్టండి అంటున్నారు.
అవ్వో మంచి
మంచి మంచి ఫుడ్ పండ్లు తెచ్చానే, కొంచెం తింటుంది కొంచెం తినదు. సో అందుకనే వచ్చేటప్పుడు పాపకని మటన్ తీసుకొచ్చామన్నమాట, చిన్న పాప హెబ్రికి.
అవ్వో కాదు, అదేం లైట్ గింత పడేదే, ఎక్కువ వెళ్తులేదు.
అది ఏం వేదన నాకు ఇంకే ఎన్నిసార్లు ఏమో లేలే ఇడిచిపెట్టు.
సరేలే, పాప కోసము మటన్ అయితే తీసుకొని వచ్చాడనమాట. మంచి మంచిది పెడితే కొంచెం రక్తం ఎక్కుతుందని డాక్టర్లు చెప్పిండ్రి, అందుకోసమనే పాప కోసం అయితే ఇప్పుడు మటన్ అయితే చేస్తాను నేను.
దా
మొత్తానికైతే ఐరా పాప కోసం అయితే ఇది ఇంత మటన్ అయితే తీసుకొని వచ్చాడు వినోద్ పోయి. ఇంక ఇప్పుడు దీన్ని అయితే చేసి పాపకు తినిపిస్తానబ్బా. ఓరమ్మా ఈడ ఉన్నామమ్మా, ఓ అమ్మ ఈడ ఉన్నాంలే.
ఓమా వీడు వీడియో తీస్తున్నానమ్మా,
బూ చేశాను ఉండు చిబూ నీకు తిందువు అనైరా. పాప ఏమనలేదు. ఓ మా పాపకి నాయన నీకోసం ఇది తెచ్చుకొని వచ్చాడే చీ అనకషాలు అంటే ఇట్లా పట్టుకు అనకషని చెప్తుంది, నన్ను అనకషాలు అంటది, బాగుండదు చెయ్యి అని గప్పన. అట్లే
ఎత్తుకున్నా చెప్పు
హాయ్ చెప్పు ఐరా, అరే హాయ్ చెప్పు, హాయ్.
చెప్పు కదా నీకు.
ఎవరు తెచ్చిరేరా నీకు చెయ్య చెప్పు, ఎవరు తెచ్చిరే? నాన్న. నా అమ్మ కాదు తెచ్చింది, అమ్మ చెప్పు.
లే అమ్మ తొందర.
చేస్తా చేస్తా. ఇంకా మటన్ లేకి తిరువాత ఇచ్చేటప్పుడు ఇవి ఖచ్చితంగా చెక్క లవంగం యాలక్ గుడ్లు వేసుకుంటే బాగా రుచి ఉంటుంది చూడండి. అందుకోసమనే పాప కోసం ఇవన్నీ వేస్తున్నాను. పాపకు కానే కాదు మనం చేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట, మంచి వాసన వస్తుంది. అమ్మో అది పని చేయకుండా ఉన్నది విన్నది, అది లైట్ ఛార్జింగ్ గడ్డ.
గ్యాస్ అయినా చేయాలి కదా ఇప్పుడు వేయింటి మీ అదే పనికి. ఇప్పుడు అది లేకుంటే ఎట్లా? సాయంత్రం పూట నీ వీడియో చేసేటప్పుడు మొబ్బు అవుతుంది.
మొబ్బు అవుతుంది మరి. ఇంకా ఆయన మరి జొమాటో పోతావు. ఓ పో. లే, ఏం చేస్తావు? వంట చేస్తావా నువ్వేమన్నా? చేస్తావా? కాదు వినోద్, పాప మామూలుగా మనం మీరు వంట చేసుకునేటప్పుడు అంతగా ఎక్కువ రాదు. ఇప్పుడు చెయ్యని దానికి బాగా వచ్చేది చూడుగా. వాళ్ళ నాయన ఒకసారి ఎత్తుకుని పడ్డది, నన్ను ఒకసారి ఎత్తుకుంటుంది అది. ఏమమ్మా చెప్పు ఏమి
సో నిన్న వేయింటే నిన్న మేలు ఫ్రెండ్స్ నూట నలభై రెండు రూపాయలు వచ్చింది. అండ్ ఇంకా ఆదివారం అయితే మళ్ళీ ఇన్సెంటివ్స్ ఉన్నాయని టీఎల్ ఫోన్ చేసిండే. ఆదివారం
అర్థం కాదులే చెప్పు అట్నైతే అట్లా.
టీఎల్ అంటే ఉంటారు అందరికి ఏమైనా ప్రాబ్లం వస్తే మాకు డెలివరీ బాయ్స్ మంచిగా చెప్తాం, మా పైన బాస్ అనమాట మాకు, ఏమన్నా అట్లా కాదు ఇట్లా అని చెప్పేది అట్లా. ఇప్పుడు ఇంతకు ముందు ఉన్నంతమంది లేరు ఫ్రెండ్స్ జొమాటోకి, అంటే ఆర్డర్లు తక్కువ అనమాట. అదేది మన బర్డ్ ఫ్లూ అని అది ఒక ఉండదు కదా అది. సో అందుకని ఎంతైనా కానీ తక్కువ ఆర్డర్లు, అందుకనే డెలివరీ బాయ్స్ కూడా తక్కువ పాప మా మంచి. అందుకే ఫోన్ చేసి గిగ్స్ బుక్ చేసుకోండి వస్తున్నారా లేదా అని అడుగుతాడు. సో ఎవరికి అవసరం ఉంటే వాళ్ళు పోతారు ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు అవసరం ఉండదు, మనం పోవాలా అంతే, ఎవరెవరి సిచ్యువేషన్స్ని బట్టి.
అంతే మరి,
కొన్నిసార్లు పోవాలని ఉంటుంది కానీ ఇంట్లో కుదరదు.
కుదరదు.
కరెక్ట్ టైంకు భారతి ఏదైనా పని పెడుతుంది, లేదు వినోద్ ఇవాళ పోవద్దు.
లేదంటే వీడియో అయిపోయి లేకుంటుంది స్మార్ట్ భారతి ఛానల్ అట్లా. ఓ ఏమో ఏసీ అంటున్నాడు అమ్మ, ఏసీ అనే
అయ్యమ్మా ఏసీ అని లేదు, వస్తే అన బయట ఏంటి కదా వస్తే అనే.
వస్తే అంటే లే. అయినా ఇది ఇంతగా ఉప్పు పసుపు ఇట్లా తిరువాతించి మటన్ వచ్చేసి ఉప్పు ఇట్లా పసుపు వేసి మగ్గితే మాత్రానికి ఇంకా తొందర కారం వేసినాక చక్కన అవుతుంది అనమాట. ఇప్పుడే మగ్గించుకునేది చూడండి, ఎక్కువసేపు ఇప్పుడే బాగా మగ్గిస్తుంది, మెత్తగా అవుతుంది అనమాట ముక్కలు కూడా.
మంట తగ్గిస్తావా ఎట్లా?
మంట ఏం అవసరం లేదు, ఉన్నాను ఏంటో ఏం అవసరం లేదు, ఉండాల. పొయ్యి మీదే చేస్తాను, గ్యాస్ మంట ఎంత వినా చెప్పు, పొయ్యి మీద దగ్గ దగ్గ అంటుతుంది.
ఆకలి కొనేది అది ఇవి చూపిస్తుంది, ఏమాడ సెర్లాకి చూపిస్తున్నది, సెర్లాకి అంటున్నది.
లేదు లేదు వద్దు వద్దులేమ్మా, నీకేగా ఇటు చూతురాగా అయినాగా ఇటు చూడుగా ఇటు చూడుగా నీకేగా.
అటు చూడు చీక.
ఉండు మా ఉండు గైడ్ అవుతుందా ఉడుకుతుందిగా మూత ముచ్చుదాము చక్కని మగ్గుతుంది ఇంకా.
సో ఇంకొకసారి మళ్ళీ అడుగుతున్నాను ఫ్రెండ్స్, ప్లీజ్ దయచేసి అన్న అన్నకి అన్నకి నేను చాలా ఇవ్వాలి ఫ్రెండ్స్. ఇంతవరకు ఆ మంచి అడిగింది లేదు, నాకే ఎట్లెట్లా అనుకూలమైతే అట్లట్లా పంపిస్తున్నాను.
అవునాబ్బా.
సో నాకు అవసరాల్లో చాలా సార్లు ఆదుకున్నాను ఫ్రెండ్స్ రాజన్న, దయచేసి. సో రాజన్నను మాత్రం తప్పుగా అనుకోవద్దండి. రాజన్న హెల్ప్ నాకు ఎప్పుడూ ఉండదు, అప్పుడు ఉండదు, ఇప్పుడు కూడా ఉండదు. సో దయచేసి అర్థం చేసుకోగలరు. అండ్ thank you మీరు కూడా నా గురించి అంత ఆలోచించినందుకు, కమెంట్ చేసిన వాళ్ళు కూడా thank you. కాకపోతే మీకు తెలియదు కదా ఇది లోపల ఆయన మనకు సపోర్ట్ ఇస్తున్నాడు, హెల్ప్ చేశాడు అనేది. మేబీ తెలియ తెలియనందుకు అలా కమెంట్ చేసి ఉండొచ్చు, కానీ అన్న హెల్ప్ అయితే నాకు ఎప్పుడూ ఉంది ఫ్రెండ్స్. నన్ను ఏ రోజు ఇబ్బంది పెట్టలేదు. ఇంకా నేనే నాకు ఎట్లెట్లా అనుకూలమైతే అట్లా ఇవ్వడం ఇది చేస్తున్నాను, కానీ అన్న మాత్రం ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు. గొలుసువా నాకు రాలేదు నాకు.
ఏం లేదు నవ్వ వినోద్, ఆకలి అవుతున్నాను అంతే, ఏం లేదు నాకు అట్లా
మరి అంటే హైదరాబాద్లో తింటావా? మంచి రుచిగున్నది గబ్బులు ఎత్తావా?
ఏం కాదు లేదు పట్టు. ఏ నువ్వు పెద్ద కథ
మరి ఇంకేంటి వస్తావు? ఏ గడ్డ గడ్డ పగలు కొట్టేది నేను వెళ్ళిపోయావు కదా, గడ్డ అదే ఉడుకుతుంది, ఏమవుతుంది? అయింది
పట్టు ఇదిగా
పాపం నేను తినలేదు మన సరిగ్గా. ఆ తొక్కలో ఇడ్లీ తినింది నాన్నగా నాకే ఇంత ఆర్భాటం ఉండదు. మరి ఆ పాప ఎట్లా ఏం చేయాలి దాన్ని?
ఉండదు ఇంకే మరి
ఏమీ బాగాలేదు అది. మా అన్న చేస్తాడు చూడు సాంబార్, మా ఇంత చెప్పారు అదర కొడతాడు. పులుపు పులుపే ఉంటుంది, కలర్ కలరే ఉంటుంది, సలపాకి సలపాకే ఉంటుంది. అది ఎయ్ అవు కదమ్మా, నేను అంటూనే ఉన్నాను, ఒకటి మనం అట్లే వేస్తున్నావు. సరేలే.
వేస్తున్నా
ఎయ్
ఏమి పనిలో కూడా హెల్ప్ అవుతున్నావు, thanks.
అంటే ఇప్పుడు ఈ రోజు వెళ్ళిపోతున్నానని చెప్తున్నావా?
యా లేదు రోజు అవుతున్నావు, కాకపోతే ఇట్లా కాదు కదా.
మరి ఇప్పుడు స్పెషల్గా ఎందుకు అంటున్నావు? ఎట్లా కాదు, ఆటికి తెచ్చేస్తుంటే ఆడ తెస్తుంటే
అవ్వు.
కనపడేటట్టు చేయాలి, లేకుంటే శేషమ్మను గుర్తించట్లేదు ఫ్రెండ్స్. కొంచెం గట్టిగా అరిస్తే ఎందుకు నువ్వు భారతి మీద అరుస్తున్నావు అంటారు. మొన్న ఒక ఆయక్క ఫోన్ చేసి స్పెషల్గా ఆ విషయమే మాట్లాడింది. So thank you sister.
అను నువ్వు హెల్ప్ చేయడం లేదు అనలేదు. అన్ ఇంత చేసిన ఇంట్లో ఇల్లు నీట్ చేసేటప్పుడే ఎంత బాగా పని చేస్తుంది తెలుసా? అప్పుడు ఇంకా మెచ్చుకుంటే తెలుసా నిన్ను.
ఎప్పుడు?
ఇల్లు నీట్ చేసేటప్పుడు పండక్కి
ఓ
నీకు బొక్కలు అంటే ఎప్పుడు చేసలేడు చేసలేవు కదా, ఇంక చేయడం ఇంక నాకే తప్పింది కాదు, ఇది ఇల్లు నీటి చేసలేదు ఒక్కదాని శాత కాదు అని నేను ఎంత బాధపడుకుంటుంటే అసలు నేను చేసిన పనే తక్కువ. వినోదే ఈసారి నీ ఇల్లు నీట్ చేసింది. బాగా చేస్తే వినోద్ నువ్వు ఇంకో పారి ఇంకా భయం అవసరం లేదు నాకు.
ఫ్యామిలీ మ్యాన్గా ఉండడం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కొన్నిసార్లు, ఎక్కువ సార్లు, కొన్నిసార్లు కాదు సారీ క్షమించండి, ఎక్కువ సార్లు నేను బాగా ఎంజాయ్ చేస్తే ప్రతిదీ సరే. అంటే ఇంత బాగా అన్నీ మిస్ అయినా అంత బయట తిరుక్కుంటా ఇది చేసుకుంటా అనిపిస్తున్నది నాకు.
బాగుండే, బాగా ఇద్దరికి నీట్ చేస్తుంటే రా. ఎప్పటికంటే ఎప్పుడు సమ ఎప్పటికంటే ఈసారి ఇల్లు ఇంకా చాలా నీట్గా అయ్యే పండగప్పుడు వినోద్ ఎక్కి అంత బట్టతో తేమ బట్టతో తుడిచి టైల్స్ మేము మేము ఎప్పుడు ఎక్కలేము టైల్స్ పైన అంత నీట్ చేసేకి టైల్స్ అయితే కన్నీ దిక్కుకుంటూ వచ్చా. రాత్రి ఆ పొద్దు పది అయిండే కదా వినోద్.
అంటే మెత్తగా నూరు వీడియోలు భారతీ నూరుతుంది వంటలో పైన వంట వీడియోలోకి మంచిగా నూరింటుంది, ఇంట్లోకి మాత్రము అవి తీగలు తీగలు ఉంటాయి, ఇంకా అల్లం కొత్తిమీర అట్లా వేస్తుంటుంది. లే వేస్తావా ఇంకోటి కల్లా?
కారం వేసలేను.
ఫ్రెండ్స్ పొద్దున్న నుంచి తినలేము ఫ్రెండ్స్, ఆకలి లోపల కేకలు వేస్తున్నది.
ఆకలి ఫ్రస్ట్రేషన్ ఈ మాట్లాడింది నాకు బాగా తెలుసు వినోద్ గురించి.
పొద్దున పళ్ళు నొప్పులు వేసేదని ఏడుసుకుంటూ వచ్చినది. ఇంకా నేనేమంటే నన్ను మొన్నే ఫోన్ చేయమ్మా డాక్టర్కి, మళ్ళీ ఒక ఒక రోజు అనేది వస్తాడనమాట ఆ మనిషి, అప్పుడు పోవచ్చు, అవి ఏదో చెప్తాడు దానికి. ఇంతకు ముందు గురించి చెప్పిందే మనం చేపించలేదు అప్పుడు, ఇప్పుడు చేపిస్తాను పా అమ్మ నాకు ఫోన్ చేయని చెప్పింటే అప్పుడే ఆ మనిషి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఆ మనిషి మరి వచ్చే వారం ఉండదు, వారం అవుతుంది అంట, వారం కాదు రెండు వారాలు అవుతుంది.
రెండు వారాలని చెప్పారు.
ఇప్పుడు ఏవో ట్యాబ్లెట్లు ఇచ్చి పంపించారా వాటితోన ఇవాళ వచ్చే తలకలే.
అయినా కొంచెం మేలు ఇప్పుడు మాట్లాడుతున్నానంటే మాట్లాడి ఇట్లా కదిలితే కూడా దవడని వస్తుండే, గులిగిలు వేసుకున్నప్పుడు మేలు వేసుకుంటూ వచ్చినాక అందుకనే మాట్లాడుతున్నాను నీతో, లేకుంటే కానీ ఆయన వినోద్ నా మకం దిగిన కోపం ఎత్తాడు.
నో ఫుడ్ ఫ్రెండ్స్, గుళిక వేసుకుని చెప్పు సంతోషం.
వినోద్కి నేను ఎట్లుండాలి తెలుసా, ఇట్లా గలగల గలగల మాట్లాడుకుంటుండాల ఫస్ట్. మాకు మళ్ళీ మాడిస్తే అనుకో ఇంక వినోద్కి ఏం ఏం చేయాలో అర్థం కాదు, ఇంకా ఫ్రస్ట్రేషన్కి ఫీల్ అవుతాడు.
రీజన్ చెప్పాలా ఇప్పుడు నాకు పళ్ళు సమస్య అయినా చక్కగా ఆసుపత్రికి పోతుంది, యాయలైనా ఆయా మొత్తానికి ఇంటికి వస్తుంది. చెప్పుకుంటూ ఊకే ఇట్టు మకం ఇట్లా పెట్టుకుని ఉండి ఒక ఆ నొప్పిని నా మీద చూపించుకుంటా హెబ్రి మీద చూపించుకుంటూ ఉంటే దానికి నన్ను ఏమంటారంటే పరిష్కారం ఏదైతే ఉన్నదో అది చెప్పమ్మా అంటారు నన్ను. ఇది వెళ్దాం
అల్లం కొత్తిమీర వేస్తే
వేస్తా వేసే వేసే ఎప్పటికి కారం వేసావు కదా మరి, తక్కువ
కారం ఏ లేదు వినోద్, ఇప్పుడు పాప కారం బాగా తింటున్నది, ఇప్పుడు అలవాటు పడేదే.
తింటున్నదా? తింటే సంతోషం.
అందుకోసమనే ఇంకా ఉప్పు చీలు తీయడము తగ్గించి ఇట్లా కారం వేసింది తినిపిస్తున్నాను ఇప్పుడు. అంతలో వచ్చి కారం బూ తింటే పిల్లలకి బిగు ఉంటారంట. మా అత్త ఎప్పుడు చెప్తుంటుంది, పే ఉత్తుపు తినిపియద్దు, ఎక్కువ సారు సారం ఉండలేదు, నీరు సొత్తం పడిపోతారు పిల్లలు, కారం తినిపి అని మా అత్త కూడా చెప్పాను అనమాట. అంతలో వచ్చి కారం బూ తింటే పిల్లలు బిగు ఉంటుంది అనుకోసానని నేను కూడా కారం అలవాటు చేశాను పాపకి.
హెబ్రి పండుకుంటుందేమో, ఇంకా పండుకునేటది కూడా తప్పితే.
లేదు లేదు.
వాటర్
ఇంకొన్ని నీళ్ళు వేసి ఉడక పెడతాను.
ఉమ్.
ఉండు, అలా నీళ్ళు వేస్తా.
రోళ్ళ నీళ్ళ
అవు
బా ఏం వాడుకో అట్లే ఉండాలా బేబీ, శబాష్.
ఏ అది నేను ఎప్పుడైతే ఇట్లా రోట్లో ఇంకా అప్పుడప్పుడే దంచుకుని ఉంటాం కాబట్టి ఇట్లా కాయగూరలేక కానీ ఇట్లా కూరలేక కూడా రోట్లో నీళ్ళు వేసి ఇట్లా చేస్తాను. ఇంకా అయిపోయింది అబ్బా మొత్తానికి అయితే మటన్ చేయడం అయితే అయిపోయింది. ఉడికి బట్టి కొంచెం దగ్గరికి అయితే మాత్రానికి ఇంకా అయినట్లే అనమాట. ఇంకా పాపకైతే తినిపించి పండబెడతాను. ఇంకా మధ్యాహ్నం అయ్యేదే, పాప కూడా పండుకునే టైం కూడా అయ్యేదే, తొందరగా కావాలని ఫాస్ట్ అయితే పెట్టాను గ్యాస్ని. అవుతుందిలే వినదు, ఇంకా ఒక ఐదు నిమిషాలు ఉడికి దింపిస్తాను. ఇంకా మటన్ అయితే అయ్యింది మా పాప కోసము. ఇంకా ఉడికి అయితే దగ్గరకు పట్టేది చూడండి. ఇంకా నిద్ర దేశ నిద్రకు వచ్చింది అంతే వేస్తాను. ఇంకా మొత్తానికి అయితే వేడి వేడిగా మా పాప కోసం అయితే మటన్ అయితే చేసేనే. ఇంకా పాపకి అయితే తినిపిస్తాను రవీనా ఫస్ట్. అయ్యా
ఎస్ ఫ్రెండ్స్, టైం వచ్చేసి ఆరు ముప్పై రెండు. సో ఇప్పుడైతే ఇంక నేను జొమాటోకి అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్. యాక్చువల్గా ఎక్కువ సార్లు ఆరు నుంచి పది గంటల వరకు బుక్ చేసుకుంటుంటే ఈ మధ్యన ఏడు గంటల నుంచి పది గంటల వరకు బుక్ చేసుకుంటున్నాను. ఎందుకంటే సాయంత్రం వీడియో చేయాలనుకుంటే మనం ఖచ్చితంగా ఆరు అవుతుంది, ఆరు ఆరు ఇరవై అట్లా అవుతుంది. సో ఎవ్వరా సో అనవసరంగా ఇన్ ఇన్కంప్లీట్ పడుతుంది. ప్లస్ వీడియో కూడా ఆదరా బదరా చేసి భారతిని కోపడతాను అనమాట. నా అవసరంగా ఎందుకు అదేదో ఒక గంట లేట్ బుక్ చేసుకుంటే అయిపోతుందని ఇంకా మంచిగా ఏడు గంటల నుంచి పది గంటల వరకు ఒకటే గిగ్ లాంగ్ గిగ్ బుక్ చేసుకుంటున్నాను. నా ఏం ఇట్లా ఏడిపిస్తావు ఎలా?
పిచ్చి పిచ్చిలే పిచ్చి కదా.
సాయంత్రం నుంచి ఏడుస్తుంది.
ఏం కట్టుగడ్డ అరసివాయిరా నీళ్ళు తాగుతావా?
ఇది చూడండి ఫ్రెండ్స్, బండి బీగలుగా బండి బీగలతో ఫ్రిడ్జ్ హ్యాండిల్ చేస్తుంది ఇట్లా. ఇంకా
ఏ నీకు వేసాక రాస్తే
ఏసీలాగా ఈ బీగాలు పడతావని ఎట్లా నీకు వచ్చే ఆలోచన?
మరి మా మా పాప చూద్దామని చూస్తే పట్టే దాని బిగలు ఆడబడేవే బీరువాలోనే పెట్టేయండి బుడకలేక ఇది చక్కనేసి. మా పాప ఎట్లా చేస్తున్నదంటే అది తెరిచి పెడుతున్నది అనమాట. ఇప్పుడు తెరుచుకునే వస్తున్నది ఫ్రిడ్జ్ డోరు తెరుస్తున్నది, ఆ ఎక్కువసేపు తెరచకూడదు ఫ్రిడ్జ్ తెరిచి పెట్టకూడదు అని ఇంతకుముందే ఇంతకుముందు చెప్పింటే ఇంకా బిగ ఇదేం కథ బాగాలేదని బిగలేసి పెడుతున్నారు.
బలం బలం పెరిగేదే తెలుస్తుంది. చలో మరి నా వేతనా
మనసంగా వేరే టీ షర్ట్ ఇస్తూ ఉండు.
ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కనుక మీకు బ్లాగ్ నచ్చింటుంది అనుకుంటున్నాము. సో బ్లాగ్ నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం friends. Thank you. Next video మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అంతవరకు ఉంటాం ఫ్రెండ్స్.
Bye bye bye.
<laughs>